నిత్యం తిరుగుతూనే ఉంది పగలు కూడా పె పెట్రోలింగ్ తిరుగుతున్నారు గ్లూకోడ్స్ ఉన్నాయి రక్షకు తిరుగుతుంది ఏదైనా స్పెసిఫిక్గా ఏదైనా సమాచారం ఉంటే మాత్రం దానికి సంబంధించి మేము చర్యలు తీసుకుంటాం అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం తాడేపల్లి హెడ్ క్వార్టర్లోని రైల్వే స్టేషన్ సమీపంలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా దాన్ని గమనించి మేము అక్కడికి వెళ్ళడం జరిగింది రైల్వే స్టేషన్కు అక్కడ ఈరోజు తాడేపల్లి మండలం హెడ్ క్వార్టర్ పరిధిలో రైల్వే స్టేషన్ సమీపంలో గంజాయి విక్రయం జరుగుతుందన్న సమాచారం మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడ సుమారు ఐదు మంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నించగా వారిని మా సిబ్బంది సహాయంతో వాళ్ళని అదుపులో తీసుకునేందుకు ప్రయత్నించగా ఇద్దరు మాకు దొరకడం జరిగింది మరో ముగ్గురు పారిపోయినారు ఆ దొరికిన వ్యక్తుల పేర్లు షేక్ సుభాని షేక్ కాసిమ్ వీళ్ళిద్దరు కూడా తాడేపల్లి హెడ్ క్వార్టర్లోని ప్రకాష్ నగర్ నొలకపేటకు సంబంధించిన వ్యక్తులు మిగిలిన పారిపోయిన ముగ్గురు కూడా ప్రకాష్ నగర్ సంబంధించిన వ్యక్తులే వీళ్ళని విచారించగా తెలిసింది ఏంటంటే వీళ్ళు గత కొంతకాలంగా ఒరిస్సా బోర్డర్లోని సీలేరు ప్రాంతం నుంచి రిపీటెడ్గా గంజాయిని తీసుకొచ్చి సీక్రెట్గా రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ప్రాంతాల్లో ఇంకా వాళ్ళకి తెలిసినటువంటి గంజాయి సెల్లర్స్కి విక్రయిస్తూ దీని మీద ఇల్లీగల్ యాక్టివిటీస్ పాల్పడుతున్న సందర్భంలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి సుమారు రెండు కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే ఏదైతే గంజాయిని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ఆ సందర్భ కారుని కూడా మేము సీజ్ చేయడం జరిగింది గత వీళ్ళ ముగ్గురు కూడా వీళ్ళిద్దరి మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది రిమాండ్ మీదతో కోర్టుకి పంపిస్తాము రిమైనింగ్ ముగ్గురు ఎవరైతే పారిపోయినారో వాళ్ళ ముగ్గురుని కూడా తొందరలో అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో దీని మీద ప్రత్యేకంగా గత నెల రోజులుగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గంజాయికి సంబంధించి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో భాగంగా గత నెల రోజుల కాలంలో ఒక ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది సుమారు నాలుగు కేజీల వరకు గంజాయి సీజ్ చేయడం జరిగింది అలాగే ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసే బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా సుమారు ఒక డెబ్బై మంది వరకు వీళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఇందులో ప్రధాన ఉద్దేశం ఏంటంటే గంజాయి అనే దాన్ని నిర్మూలించే దానిలో భాగంగా అమ్మేవాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళని ప్రత్యేకంగా గుర్తించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే చర్యలు కంటిన్యూ జరుగుతాయి అలాగే ఎవరైతే వీటికి అడిక్ట్ అయ్యి ఉన్నటువంటి విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ చిన్నపిల్లలు ఉన్నారో అలాంటి వాళ్ళని కూడా గుర్తిస్తున్నాము వాళ్ళకి పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది ఇది నిరంతర ప్రక్రియగా చేసి గంజాయి నిర్మూలించేదానికి గట్టి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరైనా మీ ఏరియాలో మనకు సంబంధించిన తాడేపల్లి మండలంలో ఎవరైనా గంజాయి సంబంధించి బాధితులుగా చేసే వాళ్ళ గురించి కానీ లేదంటే అమ్మే వాళ్ళ గురించి కానీ లేదంటే రవాణా చేసేవాళ్ళు గంజాయి రవాణా వాళ్ళ గురించి సమాచారం ఏదైనా మాకు చెప్తే వాళ్ళ సమాచారం సీక్రెట్గా ఉంచుతాము దానికి సంబంధించి సదరు వ్యక్తుల మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాము ఇందులో ప్రజలందరూ కూడా భాగస్వాములు అయితే ఈ గంజాయిని నిర్మూలించేదానికి తగిన చర్యలు తీసుకోవడానికి పోలీసు వారికి సహకరించినట్లు అవుతుంది థ్యాంక్ యూ ఎవరైతే ఇంకా హ్యాబిచువల్గా రిపీటెడ్గా జరుగుతున్నటువంటి వాళ్ళు మీరు చెప్తున్న దాన్ని స్పెసిఫిక్గా వాళ్ళ సమాచారం తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అలాగే దొంగతనాలకు సంబంధించింది కూడా దాని మీద ప్రత్యేకంగా క్రైమ్ బృందాలు ఉన్నాయి ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీస్తాం కంట్రోల్ చేసేదానికి ఖచ్చితంగా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం